నాలుగు దశాబ్దాలుగా అన్యాయానికి గురైన తొలిదశ మలిదశ తెలంగాణ పోరాట వీరుడు ప్రొఫెసర్ తిప్పన సిద్దులు. ఈ పాలక వర్గాలైన సిద్ధులకు సముచిత స్థానం కల్పించి న్యాయం చేస్తుందా? bhadrachalam దేవస్థానం పాలక మండలి సభ్యుడు సిద్ధులను వరిస్తుందా? తెలంగాణ తొలిదశ ఉద్యమంలో తిప్పన సిద్దులు చాలా రెబల్గా ఉద్యమంలో పాల్గొన్నారని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అయితే అప్పటి ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కూడా కొంత హింసాకాండ చోటు చేసుకుంది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమ సమయంలో మహబూబ్ నగర్లో పోలీస్ కాల్పులు జరిగాయన్న విషయం సిద్ధులకు తెలిసింది. అందరూ కోపద్రిక్తులై పోలీస్ కాల్పులను నిరసిస్తూ నినాదాలు చేస్తూ హనుమకొండ నుండి వరంగల్ వరకు ర్యాలీని నిర్వహించారు. అదే రోజు వరంగల్లోని మెడికల్ కళాశాలలో ఉన్న ఆంధ్ర విద్యార్థులను తిప్పి పంపించుట జరిగింది. అంతేకాక ఆంధ్రులకు చెందిన రెండు గోదాంలను కాల్చివేయడం జరిగింది. పరిస్థితి ఉద్రిక్తం కావడంతో పోలీసులు కాల్పులు జరిపారు. ఆ రోజు మొదలుకొని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలనే నినాదంతో తెలంగాణ వ్యాప్తంగా దాదాపు సంవత్సరాల ఆరు నెలల పాఠశాలలకు, కళాశాలలకు వెళ్లకుండా తరగతులను బహిష్కరించి తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు పాల్గొన్నారు. అంత ఎగసిన ఉద్యమం ఢిల్లీ నేతల హామీతో నీరుగారి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా అవ్వడం, అన్నీ చకచకా జరిగిపోవడం జరిగింది. ఈ పరిణామాలు సిద్ధులను మానసిక ఆవేదనకు గురి చేసింది. ఆయన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి సిద్ధుల్లో అలానే ఉంది. ఓనాడు మంత్రి బ్రహ్మానందరెడ్డి సిద్ధులతో టెలిఫోన్లో మాట్లాడుతూ పోలీసు శిక్షణ కేంద్రానికి పంపి ఎస్ఐ నియామక ఉత్తర్వులు ఇప్పిస్తానని తెలియజేశారు. నేను కరుడు కట్టిన తెలంగాణ వాదినని, నేను ఉద్యమంలోనే ఉంటాను అని సున్నితంగా సిద్ధులు తిరస్కరించారు. సిద్ధులను ఇప్పుడు ఉద్యమంలోంచి విసిరివేసినా అతడు బండ మీద పడినా ఆ బండను రుద్ది నీటిని సృష్టిస్తాడు అని స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి సిద్ధులను ఉద్దేశించి ఓ సభలో ప్రస్తావించారంటే సిద్ధులకు తెలంగాణ ఉద్యమం అంటే ఎంత పట్టుదల ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రత్యేక తెలంగాణ మలిదశ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు కూడా ఎంతో క్రమశిక్షణతో కేసీఆర్ నాయకత్వంలో పనిచేశారు. తెలంగాణ కోసం తన ఎనభై సంవత్సరాల వయసు వరకు ఉద్యమమే ప్రాణంగా కొనసాగుతున్న తనకు సముచిత స్థానం ఇవ్వడం లేదని ఆవేదనకు గురై బీఆర్ఎస్ కి రాజీనామా చేసి ప్రొఫెసర్ కోదండరాం నాయకత్వంలో తెలంగాణ జనసమితిలో ఇటీవలే కాలంలో చేరారు. ఎనభై సంవత్సరాల వయసులో కూడా బంగారు తెలంగాణ కోసం పరితపించే సిద్ధులను ఇప్పుడైనా పాలక వర్గాలు సముచిత స్థానం ఇచ్చి ప్రత్యేక తెలంగాణ పోరాట యోధుడి యొక్క రుణం తీర్చుకుంటుందని ఆశిద్దాం.